జగన్
ఎట్లుండంటే అట్లుండ జగనే.
జగన్ జగన్ ఉన్నప్పుడు బాగా
తెలీదు.
గెలుచుకోకుండా గెలిచినా వచ్చినా దేవుడికి
ఇప్పుడు ఒక
నే- అస్సలు
ఊళ్ళో రానే రాలే, గెలిచినా రాలే, గెలుచుకోకుండా
ఇన్నాళ్ళు వచ్చి బాగా నీట్గా చేపించుకొని పోతాను.
వాళ్ళు ఎట్లున్నారని కానీ మాకు తెలుదు. ఆ, ఎట్లుండ
ఇప్పుడు కౌన్సిలర్ అనే కథ కూడా లేదు.
నే- నే- నేను ఇప్పుడు అదే నేను
ఈ ఒక్కటే వచ్చేది మాకు, ఏంటో రావు.
వారంటే ఎవరు, వారంటే ఎంతమంది ఉన్నారు అనేది
ఉండు ఉండు
అన్న అన్న మాట్లాడు.
కూడా తెలీదు.
ఉండు ఉండు ఉండు
ఉండు
వాలంటీర్లు లేరు.
వారంటే లేరు, ఎవరు
ఉండు ఉండు ఉండు
మే
లేరు.
ఎదరగొట్టరు కదా వాలంటీర్లు కానీ.
అప్పుడు వాలంటీర్లు ఉండి బాగా ఏదైనా కానీ అడుగుతా
నేను
చాలా ఉండే మా బాగా, మాకి అన్ని మాటలకు బాగుండే మాకు.
ఉంటుంది.
మళ్ళా వాళ్ళు అంటున్నారు బాగా చేసినాము, అన్ని అమలు పరిచినాము అని అంటున్నాడు.
ఏం బాగా చేస్తున్నారు సార్ వాళ్ళు? ఏం చేయలేదు సార్, ఏం చేయలే వాళ్ళు.
ఆ మళ్ళా
కొత్తే కదా, కొత్తే కదా
మాట్లాడాలి. ఏంటి ఏంది చేసినాడు
ఆ,
పగటి వేషగాళ్ళు కొంతమంది వస్తుంటారు పచ్చ కప్పుకొని.
మళ్ళా
అస్సలు ఎవరే కానీ రాలేదు.
లేదు.
వాళ్ళు ఎవరు అడగనే అడగ పని భయమేం కాదు.
ఏం భయమా?
ఒకవేళ ఎగదెంగేస్తుందో లేదు అంటే ఉన్నింది ఉన్నట్టు మాట్లాడాలి.
యాటికైనా రెడీ అయినండి మేము కానీ. ఆ, యాటికైనా రెడీనే.
చాలా జ జగన్ వల్ల నాన్నున్నప్పుడు అంటే మాకు భర్త చచ్చిపోతే పింఛని అబ్బచాల మంచి వస్తుంది స్వామి.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే అప్ప అప్ప
మరి
నాలుగు
బాయా, మాకంతా బాయా, అంత
ఏమి లేదు మాకు ఆధారం.
ఆడోళ్ళు పల్లెల్లో కాలు
బాయా.
ఏమంటే పింఛని వెయ్యి రూపాయలు ఎక్కించారు.
దగ్గర పెట్టి మేడం
ఒకరు ఒకరు వింటాడు.
కాలు ఓట్ల దగ్గర బ్యాకల్లా పెట్టి ఇన్ముడ వదికినాను బ్యాకల కాడ ముట్టుకుంటూ ఆడారు పొలాలు మీద.
మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడు ఏం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది కూడా రాలేదు ఇప్పుడు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
ఆహా.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాన్ని చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
ఎవరు
అన్నయ్య
మేము
గెలిచిన ఎవరు
పోయేదని
చెప్పాలంటే అదో మా రాజాకు చెప్పాలా.
ఎవరే కానీ రాలే అసలుకి.
ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
మూడు వాట్లు
మీరు
అంతే,
ఆ,
మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
రాజాకే చెప్పాల్సింది.
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
పద్దెనిమిది వేలు పడుతుండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది.
ఇప్పుడు.
నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళా కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళా కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం ఆటాడిచ్చినారు.
అప్పుడు కూడా వాళ్ళ నాయన కూడా ఎప్పటికీ వాళ్ళ
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలోళ్ళు పోయి సావాల.
నాలుగు గంటలు
కావాలా.
మాకు స్టోర్ ఐదు గంటలకు పోవాలా లేచి
వాళ్ళు, ఐదు గంటలు వాళ్ళ స్టోర్లు కాడికి పది గంటలు పోవాలి.
అవి ఆ కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్లు.
స్టోర్లకి.
చెప్పండి.